సాధారణంగా పిల్లలు ఆడుకోవాలంటే టీం కావాలి. టీం ఉంటే ఒక నలుగురు, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, ఆరుగురు ఉంటే సరదాగా రకరకాల ఆటలు ఆడుకుంటారు. ఒకవేళ ఒక్కళ్ళే ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? కేవలం ఒక్కళ్ళే ఉంటే తన పని తాను సృష్టించుకుంటూ, తన ఆట తాను సృష్టించుకుంటూ ఆడుకోవటం కూడా ఒక విశేషమే. అట్లా కొందరు పిల్లలు చేస్తుంటారు. ఇక్కడ చూడండి, సరయు చాలా చాలా పేరు అనమాట. చాలా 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 బాగా తను వర్క్ని క్రియేట్ చేసుకుని, తన ఆటను తనే క్రియేట్ చేసుకొని, తను తనకు తనే ఆలోచించుకొని ఒక చిన్న ఎంటీ నూనె బాటిల్ని తాడుకు కట్టి ఆ తర్వాత దాంతోనే ఒక్కతే ఆడుకుంటూ, ఎలాంటి మరి ఫ్రెండ్స్ లేరు, బోరు కొట్టకుండా ఉంది అని ఆవేదన లేకుండా తన పని తానే క్రియేట్ చేసుకుని ఆడుతుంది. ఎట్లొచ్చిందమ్మా నీకు ఈ ఆలోచన? ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది నీకు ఐడియా?
ఇందాక నాకు నాకు ఆ రోప్ కనిపి ఈ రోప్ కనిపిస్తే వచ్చింది.
నువ్వు ఒక్కదానివి కాబట్టి ఇలా ఆడుకుంటున్నావా?
ఉమ్.
ఓహో, ఫ్రెండ్స్ ఉంటే ఆ ఆటలు వేరే ఉంటాయా?
ఉమ్.
ఏది ఆడు, మరోసారి ఆడు చూద్దాం. మరి ఒక్కదాని ఉంటే ఇంకేమేం చేస్తుంటావు నువ్వు?
ఇం- ఇంకా నేను
ఒక్కదాని ఉంటే, ఫ్రెండ్స్ ఉంటే ఆడుకుంటారు కలిసి, ఒక్కదాని ఉంటే ఇంకేమేం క్రియేట్ చేసుకుంటావు?
నేను బొమ్మలు ఆడుకుంటాను. నా నా బొమ్మలు ఫిష్తో ఆడుకుంటా.
బొమ్మలు నువ్వే తయారు చేసుకుంటావా?
ఉమ్.
ఓహో,
పేపర్తో ఆర్ట్ ఆర్ట్ చేస్తాను.
ఆహా, good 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 good, right. ఇలాగే పిల్లలు నేర్చుకోవాలి. ఒకతున్నప్పుడు ఒక్కరున్నప్పుడు పని క్రియేట్ చేసుకొని, ఆటను క్రియేట్ చేసుకొని ఇతరుల కోసం ఎదురు చూసుకో చూడకుండా ఆడుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, రైట్ నాన్న, ప్రొసీడ్. అభినందనలు. పిల్లలు ఇలా సొంతంగా క్రియేట్ చేసుకుని, ఫ్రెండ్స్ లేనప్పుడు ఇలాగే క్రియేట్ చేసుకోండి. తల్లిదండ్రులు కూడా ఇలాగే క్రియేట్ చేసుకునే విధంగా వాళ్ళ అవేర్నెస్ కల్పించండి. ఎందుకంటే ఒక్కరు ఇంటి దగ్గర బోరు కొట్టే బదులు ఎవరి ఆటను ఎవరి పనిని వారు క్రియేట్ చేసుకోవాలి. ఇలా ఇది ఒక ఉదాహరణ మాత్రమే, ఇలాంటివి చాలా ఉంటాయి. ధన్యవాదాలు.